అయిపోయింది.
Hello, welcome to Shri Varahi sarees collection. అందరూ లైవ్లో జాయిన్ అవ్వాలి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ లైవ్లో జాయిన్ అవ్వాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి డ్రెస్ చూడండి ఒకసారి. సేమ్ డ్రెస్ 3 పీస్ సెట్స్ తీసుకొచ్చాను. కాటన్ అండి. సమ్మర్లో చాలా యూజ్ అయ్యే, స్కూల్కైనా కాలేజ్కైనా దేనికైనా యూజ్ అవుతుంది బాగా. డ్రెస్లో.
మనీ హాయ్ అక్క.
హాయ్ రా మణి గారు, హాయ్. డ్రెస్ చూడండి, 3 పీస్ సెట్స్ ఇవి, ప్యూర్ కాటన్ మేడం. ఇవైతే చూడండి, మొత్తం లైనింగ్ కూడా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇది సమ్మర్ స్పెషల్ డ్రెస్. మొత్తం మీకు ఐడియా వస్తుంది చూడండి. మొత్తం డ్రెస్ అంతా ఇలానే ఉంటుంది. 3 పీస్ సెట్స్ మేడం. ఈ డ్రెస్ ఇందులో కలర్ బ్లూ కలర్ చాలా బాగుంది. దీనికి గ్రే కాంబినేషన్ వస్తుంది. ప్యాంటు డ్రెస్ చూడండి, 3 పీస్ సెట్స్. చున్నీ చున్నీ కూడా చూడండి. 3 piece sets, all over India free shipping. 600, 650, all over India free shipping.
Raju hi hi madam గారు.
650, all over India free shipping. 3 piece set madam dress. ఇది బ్లూ కలర్, దీని contrast grey colour, pure cotton. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ స్క్రీన్ పై 9553243323కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. మీ కలర్ సెండ్ చేస్తాను. 650, 650 మ్యామ్. ఆ డ్రెస్ 2 పీస్ సెట్స్ చూపిస్తాను. 400, pure cotton, summer special madam ఇది చూడండి. 2 పీస్ సెట్స్ ఇవి, 400, all over India free shipping. Palazzo pant, దీని టాప్ చూపిస్తాను చూడండి.
XL ma'am ఇది. 400 all over India free shipping. ఇందులో కలర్స్ వచ్చేసి, హాయ్ అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ చూపిస్తాను చూడండి. 650 ma'am sari. Rama blue sari 650. చూడండి, ఇది కట్ వర్క్ మొత్తం శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది మ్యామ్. ఇది శారీ మొత్తం cut work. 650 all over India free shipping. 9553243323 WhatsApp ద్వారా మెసేజ్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చితే screen shot. 650 all over India free shipping. Pure georgette ma'am sari అయితే చాలా స్మూత్గా ఉంది. సమ్మర్లో కూడా చాలా యూజ్ అయ్యే శారీ. దీని మొత్తం కట్ వర్క్ మ్యామ్ ఈ sari 650 all over India free shipping. దీంట్లో కలర్స్ వచ్చేసి, కలర్స్ ఉన్నాయి ఇందులో.
కొంచెం
Maroon 650 all over India free shipping. Maroon contrast blouse. దీని కట్ వర్క్ చూడండి మ్యామ్. శారీ మొత్తం ఇలానే వస్తూ శారీ మొత్తం ప్లెయిన్ ప్యూర్ జార్జెట్ మ్యామ్ ఈ శారీ అయితే.
అక్కడే ఇంకో కలర్ ఉంది చూడు, రాణి పింక్.
ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అయిపోయిందా? తీసుకోలేదు.
<clears throat>
శారీ మొత్తం చూడండి, కట్ వర్క్ శారీ మొత్తం ప్లెయిన్. దీనికి మొత్తం కట్ వర్క్ డిజైన్ ఇచ్చారు మేడం. దీని blouse 650 all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీస్, మీ రిలేటివ్స్ ఎవరికైనా సరే మన నంబరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. 650 all over India free shipping. ఈ శారీ మొత్తం చూడండి, cut work. 650 all over India free shipping. దీంట్లో కలర్స్ పింక్, ఇది పింక్ అండి. కట్ వర్క్ బ్లౌజ్, మొత్తం ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ తో వచ్చిన బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంటుంది శారీ అయితే. Pure georgette ma'am, 650 all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యూర్ జార్జెట్ మ్యామ్ శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. 650 all over India free shipping. దీంట్లో కలర్స్ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ వచ్చేసి పర్పుల్ కలర్ శారీ మొత్తం పర్పుల్ కలర్ చూడండి. దీని blouse pure georgette ma'am sari అయితే చాలా బాగుంటుంది. 650 all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టిష్యూలో శారీస్ చూపిస్తాను మ్యామ్, చూడండి. టిష్యూలో శారీ ఇది.
లైవ్లో ఎవరైనా ఉన్నారా? బ్లౌజ్ చూడండి, ఇది టిష్యూలో శారీ మ్యామ్. ఇది చాలా స్మూత్గా ఉంటుంది. బ్లౌజ్ మొత్తం ఇలానే వస్తుంది. బ్లౌజ్ జార్జెట్ చాలా బాగుంది మ్యామ్. బ్లౌజ్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా టిష్యూలో వచ్చింది మ్యామ్. శారీ అయితే 500 all over India free shipping. 500 all over India free shipping. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఆనియన్ పింక్ చూడండి.
నీలి నీలి
ఇందులో ఆనియన్ పింక్ శారీ మొత్తం చూడండి. బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుంది మ్యామ్ ఈ శారీ. 500 all over India free shipping. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసేయండి. 500 all over India free shipping. Sari మొత్తం చాలా బాగుంటుంది మ్యామ్, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ శారీతో రిలీజ్ చేయాలి. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాను చూడండి.
Ravi Sirisha nice collection.
Thank you Sirisha గారు. అవన్నీ లైట్ కలర్స్ మ్యామ్. శారీ వచ్చేసి టిష్యూలో అన్ని శారీస్ లైట్ కలర్స్ వస్తాయి మ్యామ్. నీ వెనకాల డార్క్ కలర్స్ ఉన్నాయి లేవు. చాలు. ఈ శారీ చూడండి మ్యామ్, బీట్రూట్ కలర్. ఈ శారీ అయితే చాలా బాగుంటాయి మ్యామ్. శారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇవి ఆల్రెడీ న్యూ కనెక్షన్. శారీ మొత్తం ఇలానే వస్తుంది.
Beetroot colour 650, 650, 650, 500, all over India free shipping. Sari చూడండి, శారీ మొత్తం ఇలానే వస్తుంది మ్యామ్. బీట్రూట్ కలర్, దీని blouse. All over India free shipping 500. All over India free shipping 500 ma'am. Sari అయితే చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంది మ్యామ్ శారీ. ఎక్సలెంట్ అయిన కలర్ బీట్రూట్ కలర్. ఇవన్నీ ఇందులో డార్క్ కలర్స్ మ్యామ్. టిష్యూలో అన్ని లైట్ కలర్స్ వచ్చాయి. అందులో రామా బ్లూ, ఇందులో రామా బ్లూ మ్యామ్ శారీ. బ్లౌజ్ శారీ మొత్తం ఇలానే వస్తుంది, రామా బ్లూ. దీనికి blouse. 500 all over India free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ 9553243323 వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో బ్లాక్ చూపిస్తాను. దీంట్లో బ్లాక్ మ్యామ్ ఈ sari. Blouse 500 all over India free shipping. Cut work saris లేవమ్మా, yellow colour, yellow and blue ఇన్స్టాలో బాగా trending saris. 950 all over India free shipping. ఎల్లోకి contrast blue sari, single piece, single colour. Saris మొత్తం అయిపోయి మ్యామ్. రీస్టాక్ ఇది. ఈ శారీ ఒకటే ఉంది, ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. All over India free shipping 950, Ugadi special offer.
950 all over India free shipping. Sari మొత్తం బ్లూ కలర్, ఎల్లో కలర్, దాని కాంట్రాస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్. డోలాలో చూపిస్తున్నాను చూడండి. బ్లూ కలర్కి pink contrast, navy blue ma'am sari. దీనికి pink contrast blouse. 600 all over India free shipping. డోలాలో శారీ. దీనికి మొత్తం జరీ కూడా చాలా బాగుంది మ్యామ్ శారీ అయితే. శారీ మొత్తం చూడండి, పింక్ కాంట్రాస్ట్, నావీ బ్లూకి పింక్ కాంట్రాస్ట్. నచ్చితే screen shot. 600 all over India free shipping. లైవ్లో వాళ్ళందరూ లైక్ చేయండి. 50 లైక్స్, మంచి గివ్ అవే శారీ. మీ లైక్ నెంబర్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, లైవ్లో మెసేజ్ చేయండి. All over India free shipping. 600. Screen shot. పింక్కి navy blue contrast. Pink ma'am sari మొత్తం navy blue contrast. 600 all over India free shipping. ఇంకా శారీస్ అయిపోయాయి. పోచంపల్లి కాదు, శ్రీలీల శారీస్లో మీకు శారీ ఆల్రెడీ ఒకరు శారీ తీసుకున్నారు. దాంట్లో లంగావాణి సెట్ కుట్టించారు కదా, అవి మీకు రేపు చూపిస్తాను లైవ్లో. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. లంగావోణి సెట్ అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. 95532433కి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. ఈ రోజు మీకు షార్ట్లో అవి లంగావాణి ఫొటోస్ సెండ్ చేస్తాను, వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేశారు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కలెక్షన్తో మీ ముందుకు వస్తుంది Varaahi sarees collection. Bye, thank you.